హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అలాగే రీయూనియన్ సంబంధించిన రెమెడీస్ కానీ, law of attraction, money manifestation వీటికి సంబంధించిన వివరాల కోసం కూడా మీరు వాట్సాప్ చేయొచ్చు. And thank you so much, అందరూ వీడియోస్ లైక్ చేస్తున్నారు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు మన రీడింగ్ స్టార్ట్ చేద్దామా? సో రీడింగ్ వచ్చేసి పర్సనల్ రీడింగ్స్ వచ్చేసి ఛార్జబుల్ అండి, ఫ్రీ రీడింగ్స్ కాదు. అమౌంట్ పే చేయాలి రీడింగ్కి. సో ఎవరైతే అమౌంట్ పే చేస్తామో అనుకుంటామో వాళ్ళే మెసేజెస్ కానీ కాల్ కానీ చేయండి. ఓకే, చూద్దాం రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్షిప్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది. Under the deck high priestess. Okay, recent పాస్ట్లో మీ ఇద్దరి మధ్య అయితే కొంచెం కమ్యూనికేషన్ అయితే ఉంది. పేజ్ ఆఫ్ వాండ్స్ కమ్యూనికేషన్ ఉంది, బట్ థింగ్స్ అన్నవి చాలా స్లోగా మూవ్ అయ్యాయి అనమాట. రీసెంట్ పాస్ట్లో అంటే ఫాస్ట్గా ఏమీ లేవు. So on and off communication కానీ లేదా ప్రోగ్రెస్ అనేది మీ రిలేషన్షిప్లో రీసెంట్ పాస్ట్లో చాలా తక్కువ ఉంది. అండ్ the world, చాలామంది ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, డిఫరెంట్ సిటీస్ కానీ డిఫరెంట్ కంట్రీస్లో కానీ డిఫరెంట్ స్టేట్స్లో కానీ ఉన్నారు. బట్ పెద్ద ఇష్యూస్ అయితే కనిపించట్లేదు. బట్ థింగ్స్ అన్నవి చాలా చాలా స్లోగా మూవ్ అయ్యాయి రీసెంట్ పాస్ట్లో. And present 7 of cups strength and 8 of pentacles. Present వచ్చేసి కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంది. 7 ఆఫ్ కప్స్, మీరిద్దరూ ఒక చిన్న కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మేబీ ఇక్కడ మీ పర్సన్కి ఆప్షన్స్ ఉండుండొచ్చు, లేదా మీకు ఆప్షన్స్ ఉండుండొచ్చు. సో ఏది చూస్ చేసుకోవాలి, ఎవరిని చూస్ చేసుకోవాలనే కన్ఫ్యూజన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది ఖచ్చితంగా. కానీ మీ ఇద్దరికీ తెలుసు మీ రిలేషనే చాలా స్ట్రాంగ్ అని, ఎందుకంటే 8 ఆఫ్ పెంటికల్స్. మీరు వేరే రిలేషన్షిప్స్ గురించి ఆలోచించడం వల్ల ఈ రిలేషన్షిప్ మీద ఫోకస్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే 8 ఆఫ్ పెంటికల్స్ అంటే సీరియస్గా ఉండడం రిలేషన్షిప్ గురించి. సో అది లేదు. మీ ఇద్దరికీ తెలుసు మీ రిలేషన్ చాలా స్ట్రాంగ్ అని, స్ట్రెంగ్త్ కార్డ్. బట్ ఇక్కడ రిలేషన్ స్ట్రాంగ్ అయితే సరిపోదు, మనం టైం అన్నీ ఇవ్వాలి రిలేషన్షిప్కి, అది లేదు. సో మీరిద్దరూ ఒక చిన్న కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండడం వల్ల ఈ రిలేషన్షిప్కి ఇవ్వాల్సిన టైం ఇవ్వట్లేదు. అలాగే ఇక్కడ ఇద్దరికీ ఆప్షన్స్ ఉన్నాయని కాదు, మేబీ ఒక పర్సన్కి ఆప్షన్స్ ఉండుండొచ్చు. సో దానివల్ల అవతల పర్సన్ కూడా ఎఫెక్ట్ అవుతున్నారు ఎమోషనల్గా. సో మీ రిలేషన్ అయితే చాలా చాలా స్ట్రాంగ్ రిలేషన్. ఇక్కడ కొంతమంది అయితే మ్యారీడ్ కూడా. బట్ ఇక్కడ ఒక పర్సన్ చేస్తున్న మిస్టేక్ వల్ల ఇంకొక పర్సన్ కూడా సఫర్ అవుతున్నారు. And under the deck high priestess, ఖచ్చితంగా హైడ్ చేస్తున్నారు. ఈ రిలేషన్లో ఒక పర్సన్ ఇంకొక పర్సన్ నుంచి ఇన్ఫర్మేషన్ అయితే హైడ్ చేస్తున్నారు. సో చూద్దాం ఇప్పుడు మీ పర్సన్ అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఏంటని. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, are leo, fire sign అయి ఉండొచ్చు. సో రైట్ నో అయితే మీ ఇద్దరి మధ్య కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ అయితే ఉన్నాయి. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి? Queen of Pentacles under the deck. ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గర ఏదో హైడ్ చేస్తున్నారు, ఖచ్చితంగా హైడ్ చేస్తున్నారు. Seven of swords. So ఇక్కడ హైడ్ చేసి పర్సన్ వచ్చేసి మీ పర్సన్. Seven of swords, maybe తను వేరే పర్సన్తో మాట్లాడడం కానీ, ఇక్కడ నేను థర్డ్ పార్టీ అయితే చూస్తున్నాను కొంతమందికి, అందరికీ కాదు. కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ మీరు హర్ట్ అవుతారనో లేదా మీరు బాధపడతారనో ఏదో విషయం మీ దగ్గర నుంచి దాస్తూ ఉండొచ్చు. బట్ సెవెన్ ఆఫ్ సోర్స్ అనేది చాలా స్నీకీ ఎనర్జీ, మ్యానిపులేటివ్. సో వీళ్ళు గేమ్స్ ఎక్కువ ప్లే చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా మీ పర్సన్ మీకు ఏదో చెప్పకుండా మీ దగ్గర నుంచి దాస్తూ ఉన్నారు. బట్ ఇక్కడ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఫ్యామిలీ గురించి, కిడ్స్ గురించి ఆలోచన అయితే ఉంది. బట్ మీతో అన్నీ షేర్ చేసుకోవడం లేదు. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయితే ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి. ఒకవేళ మీరు మ్యారీడ్ అయిన పర్సన్తో డీలింగ్లో ఉంటే గనక ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని మోసం చేస్తున్నారని అర్థం. అంటే మీరు అన్మ్యారీడ్, మీ పర్సన్ మ్యారీడ్ అయితే కనుక ఇక్కడ ఖచ్చితంగా తనకు ఒక నెగిటివ్ ఇంటెన్షన్ అయితే కనిపిస్తుంది నాకు ఇక్కడ. Seven of swords, back stabbing energy, తనకు ఒక క్లారిటీతోనే చేస్తున్నారు. ఇప్పుడు కూడా మీ పర్సన్ నాకు ఇక్కడ ప్యూర్ ఇంటెన్షన్స్ అయితే కనిపించట్లేదండి, నేను ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను. తను ఆల్రెడీ మ్యారీడ్ అయిన సిచ్యువేషన్లో చెప్తున్నాను. ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్, లేదా మీరిద్దరు వేరు వేరుగా మ్యారీడ్ అయితే మాత్రం ఇక్కడ ఖచ్చితంగా రాంగ్ ఇంటెన్షన్ అయితే ఉంది. ఒకవేళ మీరిద్దరికి మ్యారేజ్ అవ్వలేదు అంటే కనుక ఏదో మీరు హర్ట్ అవుతున్నారని దాస్తున్నారు తప్ప అక్కడ నెగిటివ్ ఇంటెన్షన్ కాదు. And six of swords with the lovers, ఖచ్చితంగా ఇక్కడ more than one person involve అయి ఉన్నారు. మీరు కూడా ఇష్టమే ఈ పర్సన్కి, but at the same time తను వేరే వ్యక్తితో కూడా మాట్లాడుతున్నారు ఇక్కడ. Six of swords. So seven of swords ఒకసారి క్లారిఫై చేసి చూద్దాం.
అండ్ లవర్స్ కూడా క్లారిఫై చేద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా ఇక్కడ మీరు చాలామంది ఆల్రెడీ మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారు ఇక్కడ. అదే ఒక పెద్ద ఇష్యూ. మీ పర్సన్లో చేంజెస్ అయితే రీసెంట్లీ స్టార్ట్ అయినాయి. తన నెగిటివ్ షేడ్ చూపించడం అయితే స్టార్ట్ చేశారు. మీ నెంబర్ బ్లాక్ చేయడం, మీతో మాట్లాడకపోవడం అవన్నీ. సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. ఎస్పెషల్లీ capricorn are gemini కూడా అయి ఉండొచ్చు. మీరు మాత్రం మీ పర్సన్ బిహేవియర్ చూసి చాలా బాధపడుతున్నారు. టవర్ మూమెంట్ అంటే మీకు ఒక ఈ చేంజ్ మీరు తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీరు ఈ రిలేషన్షిప్లో చాలా హానెస్ట్గా ఉన్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీ 100% మీరు ఇచ్చారు. మీ టైం, మీ పర్సన్ కోసం ఎక్కువ ఆలోచించారు. మీరు చాలా సీరియస్గా ఉన్నారు ఈ రిలేషన్షిప్, మీరు హానెస్టీగా ఉన్నారు. ఇప్పుడు తను చేస్తున్న పనికి మీరు అబ్సెసివ్గా ఫీల్ అవుతున్నారనమాట. అంటే తను మీతో మాట్లాడకపోతే మీరు కోప్పడడం లేదా బాధపడడం, చాలా అబ్సెసివ్ అయిపోయారు. తనకి ఎమోషనల్గా ఎడిక్ట్ అయిపోయారు. ఎస్, ఖచ్చితంగా మీకైతే థర్డ్ పార్టీ ఉందనే అనుమానం అయితే వచ్చింది ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్. సో దీని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మీరు అబ్సెస్ ఫీల్ అవుతున్నారు. అండ్ టవర్ మూమెంట్ కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీరు చాలా హానెస్ట్గా ఉన్నారు ఈ రిలేషన్షిప్లో. సో మీ పర్సన్ మీకు ఇలా చేయడం మీరు అన్నది తీసుకోలేకపోతున్నారు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. మీరు మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు అని కూడా ఆలోచిస్తున్నా. Nine of swords. So me పర్సన్ next action ఏంటంటే మీకు సారీ చెప్తారు. Five of swords, ten of swords. So me already మీరు చాలామంది ఈ విషయం తెలిసిన తర్వాత మీ పర్సన్ డైరెక్ట్గా అడిగి ఉంటారు, ఎందుకు ఇలా చేస్తున్నావు ఏంటి అని. అలా అడిగితే కనుక ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ తన మిస్టేక్ని రియలైజ్ అయినట్టు ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి ఫైవ్ ఆఫ్ సోర్స్ అంటే ఒక గిల్టీ రిగ్రెట్ అనమాట. సో టెన్ ఆఫ్ సోర్స్ ఒక పెయిన్ఫుల్ ఎనర్జీ. సో మీకు అపాలజీ చెప్పడానికి అయితే ట్రై చేస్తారు, లేదా తన వర్షన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. లేదు నువ్వంటే కూడా నాకు చాలా ఇష్టం అలా బ్లా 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 అలా చెప్పడానికి అయితే ట్రై చేస్తారు. And nine of swords energy ఖచ్చితంగా ఓవర్ థింకింగ్. ఒకసారి మీకు తెలిసిపోయింది అన్న తర్వాత చాలా ఓవర్ థింకింగ్ చేస్తారు. మిమ్మల్ని వదులుకోకూడదనే ఇంటెన్షన్తో మీకు ఈ మాటలన్నీ చెప్తారు. అతను జెన్యునా కానన్నది కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే చెప్పిన వెంటనే మనం గెస్ చేయలేం. తన బిహేవియర్ చేంజ్ అయిందా లేదన్నది కొన్ని నెలలు అబ్జర్వ్ చేసిన తర్వాతే మనకు తెలుస్తుంది. బట్ ఇక్కడైతే మీ పర్సన్ మీరు తన నిజాన్ని తెలుసుకున్న తర్వాత తను మీకైతే సారీ చెప్పడానికి ప్రయత్నిస్తారు. అండ్ తను ఇక్కడ రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. బట్ అది నిజమైందా కాదన్నది కొన్ని నెలల తర్వాత తెలుస్తుంది. సో నియర్ ఫ్యూచర్ మీ రిలేషన్ ఎలా ఉంటుందో.
నియర్ ఫ్యూచర్లో మీ రిలేషన్ ఎలా ఉంటుందో చూద్దాం. Six of Cups, Two of Cups, Eight of Cups. ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ క్లారిఫై చేద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు. ఇక్కడ ఒక పర్సన్ మాత్రం మెంటల్గా చాలా సఫర్ అవుతున్నారు. I think మీరు నిజం తెలుసుకున్న తర్వాత ఈ పర్సన్తో మాట్లాడకూడదని ఫిక్స్ అయ్యి మీరు మీ పుట్టింటికి వెళ్ళడము, ఒకవేళ మ్యారేజ్ అయితే, లేకపోతే తన్ని అవాయిడ్ చేయడము, రిలేషన్షిప్లో ఉంటే కనుక బ్లాక్ చేయడమో చేస్తారు. బట్ మీ పర్సన్ అయితే మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కోసం ట్రై చేస్తూ ఉంటారు. ఇక్కడ మీకు కాల్ చేస్తూనే ఉంటారు ఖచ్చితంగా. ఇక్కడ రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. But మీ person again Knight of Wands energy, always in and out of your relationship అనమాట. అంటే ఇప్పుడు మీరు తను రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు కాబట్టి ఇలా బిహేవ్ చేస్తున్నారు. లేదంటే ఎప్పుడు మీరు కాల్ చేసి మీరు తను కాల్ చేస్తాక మీరు వెయిట్ చేయడం, ఒకవేళ మీకు కాల్ చేసిన 2 or 3 minutes మాట్లాడడం. సో ఇలాగే జరుగుతుంది. ఎక్కువ మీ ఎనర్జీ వేస్ట్ అవుతుంది ఇక్కడ, ఎక్కువ మీ టైం వేస్ట్ అవుతుంది. తన వైపు నుంచి ఎప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే రాలేదు. ఇప్పుడు మీరు తన నిజం తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని బెగ్ చేస్తారు. యాక్చువల్గా నాకు ఇంకో ఛాన్స్ ఇవ్వు, నువ్వు లేకపోతే నేను ఉండలేను, ఇలాంటివన్నీ చెప్పడానికి అయితే ట్రై చేస్తారు. బట్ ఇక్కడ మీరైతే చాలా స్ట్రబన్గా ఉన్నారు. ఇక్కడ ఎవరైతే ఒక పర్సన్ మాత్రం చాలా స్ట్రబన్, మీరు కానీ మీ పర్సన్ కానీ. ఇక్కడ మీ పర్సన్ అయ్యే ఛాన్స్ లేదు. ఇక్కడ ఎవరు మిస్టేక్ చేస్తే వాళ్ళైతే వేరే వ్యక్తిని బతిమాలుతున్నారు. సో మిస్టేక్ చేయని వాళ్ళైతే స్ట్రబన్గా ఉన్నారు. సో దాన్ని బట్టి మీరు రిలేట్ చేసుకోండి. చాలా సఫర్ అవుతున్నారు ఎవరైతే మిస్టేక్ చేయలేదో, ఇలా నాకు ఎందుకు జరిగింది, నాకు ఎందుకు చేసావు అని Nine of Swords energy. But ఇక్కడ నేనైతే రీకన్సిలేషన్ అయితే చూస్తున్నాను. మీరు ఎంత స్ట్రబన్గా ఉన్నా సరే తనకి ఇంకో ఛాన్స్ ఇవ్వాలని మీరు కూడా ఆలోచిస్తున్నారు. సో UNIVERSE మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. హీల్ అవ్వండి, ఫస్ట్ హీల్ అవ్వండి, మీ మీద మీరు ఫోకస్ చేయండి అండ్ మీ పవర్లో మీరు ఉండండి. అండ్ మీ కెరియర్ మీద ఫోకస్ చేయండి, లేదా మీ మీద మీరు ఫోకస్ చేయండి, మీ హెల్త్ మీద ఫోకస్ చేయండి. హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ సిక్స్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే సక్సెస్ అనమాట. మీరు ఇప్పుడు కనుక మీ కెరియర్గా మీరు జాబ్ చేస్తూ ఉన్నా లేదా స్టూడెంట్ చదువుకుంటూ ఉన్నా, మీరు మీది కెరియర్ మీద కానీ స్టడీస్ మీద కానీ ఫోకస్ చేస్తే ఇప్పుడు సక్సెస్ అయితే వస్తుంది. బట్ ఇక్కడ హీలింగ్, ఫస్ట్ హీల్ అవ్వాలి మీరు, the Star card. And major wish fulfilment, me wishes అయితే ఫుల్ఫిల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో వేరే అంటే రిలేషన్షిప్ కాకుండా మిగతా విషెస్ ఉంటాయి కదా, సో ఆ విషెస్ అయితే ఫుల్ఫిల్ అయ్యే అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. బట్ ఏదేమైనా మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి ఎమోషనల్గా.
అండ్ హీల్ అవ్వాలి. హీల్ అవ్వకపోతే మాత్రం ఈ ఎనర్జీలో ఉండిపోతారు. The hang man, స్టక్గా ఫీల్ అవుతారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. సో మేనిఫెస్టేషన్ గురించి కూడా వివరాల కోసం మీరు వాట్సాప్ చేయొచ్చు. So this is the reading for you guys. Hope it resonate to you. Please do share, like and subscribe. Thank you.